నువ్వు పొరపాటున కూడా రోడ్డు పైకి పోకు, కృష్ణుడు వచ్చిండు అనుకుని ట్రాఫిక్ జామ్ అవుతుంది.
కృష్ణుడు.
ఈ ప్రపంచంలో అమ్మ ప్రేమ కంటే ఏ ప్రేమ గొప్పది కాదంటారు, అది నిజమేనా? నిజమేనా?
నిజమే.
నిజమే. మరి అలాంటి ప్రేమని నేను మన పిల్లలకి ఇవ్వాలనుకుంటున్నా.
ఒరేయ్,
అయ్యా, పిలువురా, గట్టి పిలువురా పాపం.
బేబీ. Baby.
So welcome back to my channel VT bhai Official 16. So guys, ఇలా వీడియో ఏంటంటే, ఇంత ఇలా కూడా చెప్పలే తెలుసా అని చెప్పి ఇంతవరకు నీ వీడియోని ఈయనకి చెప్పలే. ఇలా వీడియో ఏంటంటే, పొద్దున ఒక స్టంట్ జరిగింది గాయస్. అదేంటంటే పొద్దుగాల నాకు ఒక అమ్మాయి లెటర్ ఇచ్చిందిరా.
నీకు?
ఓరి
ఇగో లీడ్, ఇగో లెటర్ ఇచ్చింది గాయస్, ఇగో లెటర్ ఇచ్చింది.
నైట్ నైట్ దావతాడు.
నైట్ దావత్ గివత్ కాదు, ఆ లెటర్ ఓపెన్ చేసి నేను చదివిన, జస్ట్ 2 లైన్స్ చదివిన అంతే.
2 lines.
2 lines చదవగానే నాకు
2 lines.
పడిపోయినావు అమ్మాయికి
పడిపోవడం కాదు, నాకు మస్తు బాధ అనిపించింది.
బాధ.
బాధనా?
ఆ లెటర్ రాసింది నాకు కాదు.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
ఆ లెటర్ ఏందో ఇప్పుడు మీ ముందు చదువుతాను. ఇంకో గైస్ చూడండి లెటర్
కెలకండి రా.
ఇంట్లో చూడ సందు. హలో వీటి అన్న, ఈ లెటర్కి ఎలా అయినా సరే వినోద్కి అన్న ప్లీజ్.
ఓ బాయ్
నాకా?
నీకే
వినోద్ బాయ్,
నాకు.
నీకే ఇగో చూసుకో కావాలంటే.
ఇలా అడిగాలి మనకు దావత్.
దావత్ కాదు అసలు ఈ లెటర్ ఫస్ట్ 2 లైన్స్ నాకైతే మస్తు మస్తు బాధ అనిపించింది.
నాకు బాగా అనిపిస్తుంది ఫస్ట్.
అమ్మాయి నా కాడికి ఎందుకు రావాలి, నాకు లెటర్ ఎందుకు ఇవ్వాలి, ఈయనకి అని చెప్పాలి, డైరెక్ట్ ఈమెకు వస్తే అయిపోవారా భయ్.
ఏ అమ్మాయి నాకు ఇచ్చిన అసలుకి?
ఇగో చదువుదాం గాయస్. ఇగో మస్తు ఉంది లెటర్ అయితే, నేను చదివిన పొద్దున ఇందాం. హలో my dear Vinod, ఎలా ఉన్నావు?
ఒరే my dear,
My dear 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 Vinod, ఎలా ఉన్నావు?
wow wow wow,
ఓవా ఓవా, నువ్వు బానే ఉంటావు కానీ నేనే ప్రతిరోజు నీ గురించి ఆలోచిస్తున్నా.
బా సూపర్ సూపర్
వా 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 వా
అబ్బా.
చించేసిండు
వా వా వా.
చేసిండు. పడిపోయి వినోద్, నువ్వు పడిపోయి ఐడి
నువ్వు పడిపోయినా పడిపోలేదా? నువ్వు ఆడికి పడిపోకు, నిలబడి ఈయన పడిపోకు మళ్ళీ.
కింద పడారా నాయన కళ్ళు.
ఈ లెటర్ నీకు ఎందుకు రాస్తున్నా అంటే,
చెప్పు ఎందుకు?
ఆకాశాన ఎన్ని నక్షత్రాలు ఉన్నా సరే చందమామకి ఇంపార్టెన్స్ ఇస్తాం. అలానే నేను ఈ ప్రపంచంలో ఎంతమంది అబ్బాయిలు ఉన్నా సరే నీకు మాత్రమే ఇంపార్టెన్స్ ఇస్తా.
ఒరే ఒరే
బా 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 బా.
ఒరే వినోద్, ఇక బా నైట్ పైసలు సెట్ చేసే ఇక ఇక దావా పోదాం.
పైసలు చేతి దావ చేద్దాం. ఇదే లెటర్ నువ్వు నాకు రాసుంటే బరాబర్ చెప్తున్నా, నేను నీకు ఫిదా అయిపోయాను, ఫిదా అయిపోయినా.
దావత్ ఇవ్వవా మాకు?
ఈ 2 లైన్లకు ఫిదా అయిపోయినా నేను ఎప్పుడే. లెటర్ మొత్తం కంప్లీట్ కూడా అలా ఈ 2 లైన్లకు నీకు ఫిదా అయిపోయినా. నువ్వైనా కదా అయినాడా గాయస్?
అయినా అయినా.
పెళ్లి కళ వచ్చేసి.
చేసిందే బాలా. ఆగు. ఇది హైలైట్ గాయస్, ఇది హైలైట్ ఈ లైను. ఈ ప్రపంచంలో అమ్మ ప్రేమ కంటే ఏ ప్రేమ గొప్పది కాదంటారు, అది నిజమేనా? నిజమేనా?
నిజమే.
నిజమే. మరి అలాంటి ప్రేమని నేను మన పిల్లలకి ఇవ్వాలనుకుంటున్నా.
ఒరేయ్,
అయ్యా,
నేను పోతా నాకు పోతే.
బాబు కోడి ఏం లేదు, అయిపోయింది ఇక, పిల్ల సెట్ అయింది.
అడిగిపోతావు పోడు కాదు, 3 లైన్లు అయిపోయినా డైరెక్ట్ పెళ్ళి పెళ్ళి పెళ్లి కానీ పిలుస్తా పిలిచావు మమ్మల్ని.
పెళ్ళి అప్పుడే పెళ్లి అయిపోయిందా?
అయ్యా సంతు లెటర్ నీకని రాసిందా ఇప్పుడు ఒక అమ్మాయి?
ఏ చిల్ చెవ్వ బ్యాక్.
చెయ్యి
నా కింద వరకు ఒక్క అమ్మాయి కూడా రాలేదు ఇప్పుడు.
రాసింది కదా ఒక అమ్మాయి ఇప్పుడు. ఇది రావు, ఇది హైలైట్. ఇంకా నువ్వు పొరపాటున కూడా రోడ్డు పైకి పోకు, కృష్ణుడు వచ్చిండు అనుకుని ట్రాఫిక్ జామ్ అవుతుంది.
కృష్ణుడు
కృష్ణుడు ట్రాఫిక్ జామ్ ఆడుందిరా? అరే సంతు
అంటే ఇప్పుడు ఆమె ఈయన గోపిక,
గోపికనా?
ఈయన కృష్ణుడు అయితే ఆ గోపిక.
కృష్ణ గోప ఏ మంచిగా ఉంది మీది,
కృష్ణ కొలనిలో కమలముల.
ఏ మంచిగా ఉంది మీది.
సిగ్గుపడుతుంది నేను కాదు,
సిగ్గుపడుతున్నావుగా, బ్లెస్ చేస్తున్నావు మొత్తం గాయస్. ఇగో అడిదిరు అడిదిరు, బ్లెస్ చేస్తున్నావు మొత్తం. రుజురా సంతరే, ఇది హైలైట్. ఇంకా నీకు వంట చేయడం వచ్చా? వచ్చా?
కాదు,
నేర్చుకో.
నేర్చుకో నేర్చుకోరా బాయ్. సో వీళ్ళు రాసింది, ఎందుకంటే మా అమ్మ నేను చిన్నప్పటి నుంచి వంట చేసి చేసి అలసిపోయింది, సో మన పెళ్లి తర్వాత నువ్వే చెయ్యాలిగా.
ఆమె ఏం చేస్తుందంట?
అదే నోరు తెరిస్తే పెళ్లి పెళ్లి అంటుంది ఏంది?
ఏమో మరి,
పెళ్లి పెళ్లి నోరు తెలుసు, పెళ్లి పెళ్లి అంటుంది అప్పుడే ఒక లెటర్తోనే.
ఏమో ఆమె
ఏం
ఎట్లా
కరెక్ట్ ఏం
నడిపిస్తున్నా
ఎట్లా పరిచయం అమ్మాయి అసలు?
తెలవాలి.
ఏడ చూసింది నీ మ్యాటరు?
నాకు తెలియదురా, నేను డైరెక్ట్ బయట కూర్చున్నా గల్లీలా, డైరెక్ట్ వచ్చింది లెటర్ ఇచ్చింది, నేను మస్తు ఖుషి అయిపోయినా నాకు అనుకోని. తీరా లెటర్ చూసి చదివిన 2 లైన్లు జస్ట్ బంద్ చేసిన మొత్తం. అందుకని ఇప్పుడు మీకు అసలు మీకు డైరెక్ట్ ఫోన్ చేసిన గాయస్, ఈ రమ్మన్న స్పాట్ కాడికి వచ్చేసారు, వీళ్ళ ముందర చదివిస్తున్నా నేను డైరెక్ట్.
నా దగ్గర అమ్మే వాళ్ళు అసలుకి లెటర్ వచ్చింది.
చెప్తా నా అది నీ యారిపేళ్ళు అంటే అవా నీదే మరే.
ఆరిపోయిలా నీకు తెలియడం మరారా?
వినోద్ నీ నేమ్కి మీనింగ్ తెలుసా? తెలుసా? ఎప్పుడు సెర్చ్ చేసుకోలే.
నాకే తెలియదు,
ఈమె రాసింది ఇందాం.
చెప్పండి.
వినోద్ అంటే అందానికి క్యూట్నెస్ కి మరో మీనింగ్. అబ్బా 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 అబ్బా, ఏ గూగుల్లో కొట్టిందా లేకపోతే ఆ ఓన్ క్రియేషన్ నాకు అర్థం కావట్లే.
గూగుల్లో కొట్టింది రో, గూగుల్లో కొట్టింది ఏ గూగుల్లో కొట్టింది.
ఆమెకే తెలవాలి.
ఆమెకి తెలవాలి మొత్తం. ఖుషి అవుతున్నావు కదా, దావతే మరి ఇలాగా
ఏం నావతే నాకు నువ్వు ఫస్ట్
వానికి అసలు ఆగట్లేడు వాడు బాబు.
అసలు ఆగట్లే ఆయనకి మస్తు సంతోషం అనిపిస్తుంది. సరే గాని వినోద్, ఇంతకీ మరి నాకు కనెక్ట్ అయినావా డిస్కనెక్ట్ అయినావా చెప్పు.
చెప్పేసాయి లాస్ట్ అండ్ ఫైనల్.
కనెక్టా డిస్కనెక్టా? డిస్.
కనెక్ట్
గాయస్ అమ్మాయి పాపం చాలా కష్ట కష్ట నువ్వు కనెక్ట్ అయిపోయింది డైరెక్ట్.
నాకు రాసిన అయిపో, నీకు కనెక్ట్ అయినా ఏమంటే ఏమంటే మరి ఎట్లున్నాయి కొటేషన్?
బాబా నాకు రాసిన సూపర్ కాదు, మస్తు పిచ్చోడు ఫ్యాన్ అయిపోయింది అమ్మాయికి అయితే.
సూపర్ ఉన్నాయి. ఎడ నేర్చుకుందాం మాటలు.
నువ్వైతే డిస్కనెక్ట్, డిస్కనెక్ట్ లో కూడా కనెక్ట్ ఉంది కదా వినోద్. అబ్బా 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 అబ్బా, చూసిన అమ్మాయి నీ గురించి ముందే ఆలోచించి నీ మనసులో ఉన్న విషయం ఆలోచించింది అమ్మాయి.
ఏం చేసినా
చూసినావా?
డిస్కనెక్ట్ లో కూడా కనెక్ట్ ఉందంట బ్రో.
కనెక్ట్ ఉంది కదా. నువ్వు పడిపోతున్నా పడిపోతున్నా ఆ మాటకి.
ఎప్పుడో పడిపోయినా, ఇప్పుడు కాదు, ఫస్టే పడిపోయినా.
ఫస్ట్ రెండు లైన్కి ఏమి పడిపోయినా. నాకు నీ ఆటోగ్రాఫ్ కావాలి, ఇస్తావా? ఇస్తావా? బరాబర్.
ఏడ ఎట్టిస్తావు?
ఎట్లా ఇస్తావు? యాడిస్తావు? వీడిస్తావా? ఆడిస్తావు?
గుండెల మీద మర్చిపోదక్కియాలి.
గుండెలు
చెయ్యాలి బ్రో.
కానీ ఆటోగ్రాఫ్ పేపర్ మీద కాదు, మన మ్యారేజ్ సర్టిఫికేట్ మీద. బా దండలు
బ్రో
అప్పుడే
మార్చుకొని
పెళ్ళికి పెళ్లి కావాలన్న సోంపులు పెడతారు చూడు.
అవన్నీ ఏంటో డైరెక్ట్ మ్యారేజ్ సర్టిఫికేట్ మీద రెండు దండలు మార్చుకున్నావా, పెళ్లి చేసుకున్నావా
అంటే ఇప్పుడు
అరే పండి
అంతే.
ఏమంటారు, ఒప్పించారు, లేచిపోతున్నారు.
లేచిపోడు కాదు, డైరెక్ట్ గా అంతేగా, మ్యారేజ్ ఫిక్స్ ఇక.
ఉంటుందిరా.
బాబా బాబా గాయస్, ఇది మాత్రం హైలైట్. నేను పిచ్చోని అయిపోయినా ఇది చదివి. ఇప్పుడు ఫీవర్ వస్తే హాస్పిటల్కి ఫీవర్ వచ్చి హాస్పిటల్కి వెళ్తే సిలిండర్ ఎక్కిస్తారు కదా, సిలిండర్ తెలుసుగా, ఛానల్.
ఛానల్
ఛానల్ తెలుసు.
అలానే నువ్వు నాకు లవ్ సిలిండర్ ఎక్కిస్తావా? అబ్బా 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 అబ్బా.
ఓ బ్రో నాకు రాయవైతే బాగుంది.
నాకు రాసిన అయిపోరు అమ్మాయి, నీకు రాసింది.
సిలిండర్ ఒకటేంది 10 ఎక్కిస్తా నేను.
నువ్వెన్ని ఎక్కించుకుంటారు ఇప్పుడు?
పోవాలి ఇప్పుడు హాస్పిటల్ పోవాలి ఇక.
హాస్పిటల్కి ఎందుకు, రామకాడికి రామలో.
జరసేపు కదిరి పడదు రాగరాదు మొత్తం
గాయస్ ఇగో వెనక కూడా రాసింది, వెనక ముందల మొత్తం నింపేసింది. వెనక ముందల మొత్తం ఎంత ఈయన మీద ఎంత ప్రేమ ఉంటే వెనక ముందల నింపేస్తా చెప్పు.
ఓలో కూడా ఫస్ట్.
నేను చెప్తా కదా భయ్, సంతి ఇది హైలైట్ రా గాయస్. ఆమె రాసిన ప్రతి కొటేషన్ ప్రతి లైన్ హైలైటే, లైన్ లైన్ ప్రతి లైన్ హైలైటే.
ఏడ నేర్చుకున్నా.
బై the way నువ్వు ఎక్కడ ఉంటావు? ఎక్కడ ఉంటావు బాయ్? బాయ్ ఎక్కడ ఉంటావు బాయ్?
ఇంట్లో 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 బాయ్.
నువ్వు బాయ్ పని నుంచి అంతే ఇక. ఒక అమ్మాయి నీకు
బాయ్ వినోద్ బాయ్
బాయ్ ఇక.
వినోద్ బాయ్ లెటర్ రాసిందంటే ఒక వినోద్ బాయ్. ఎక్కడ ఉంటావు నువ్వు?
ఇంట్లో.
ఇంట్లో. నువ్వు ఉండాల్సింది అక్కడ కాదు, పోలీస్ స్టేషన్ లో. ఎందుకంటే నువ్వు నా హార్ట్ ని దొంగతనం చేశావుగా. అబ్బో ఇచ్చేరయ్యా పాపం, తన తనకి తానంత బాధపడుతుందో.
రేయి పోరా.
నువ్వు
నేను
ఇద్దాం ఇద్దాం.
అమ్మా చెల్లమ్మా అప్పుడే ఓ అమ్మా నువ్వేం బాధపడకు, నీ హార్ట్ నేను తెచ్చిస్తా.
తెచ్చిసా ఉండాలి చాలా మరి నేను తెచ్చావు. మరి ఏం చేస్తావు ఇక?
ఎంత ప్రాబ్లం అయినా సరే నేను తెచ్చిస్తా నీ హార్ట్. నువ్వు బాధపడకు, నువ్వు మస్తు మాత్రం బాధపడకు.
ఇద్దరం తెచ్చిసాం మరి.
నువ్వు బాధపడితే మీ ఇద్దరం ఫీల్ అవుతావు, వీడేమో కానీ మీ ఇద్దరం ఫీల్ అవుతావు నువ్వు బాధపడితే.
ఇంతుంది ఏంది
ఇంత కాదు, అరే అమ్మాయి గుడ్డలు ఎంత ప్రేమ దాచుకుంటే ఇంత పెద్ద రాస్తారా?
బాయ్ ఫేమస్ అయినా
నవ్వుతుండు నిమ్మలంగా, అడిగి సిగ్గు చూడు. నేను నీకు ఒక క్వశ్చన్ అడుగుతా, కరెక్ట్ గా ఆన్సర్ చెప్తావా? చెప్తావా?
చెప్పు.
అమ్మాయి కష్టపడి రాసింది, కరెక్ట్ చెప్పాలి మళ్ళీ ఆన్సర్. సో నేను మీ అమ్మ వాళ్ళ తమ్ముడి కూతురుని అయితే నీకేమైతా? ఏమైతా?
మరదలు.
అంటే అమ్మ వాళ్ళ తమ్ముడు అంటే మామ, మామ కూతురు ఏమైంది నీకు?
మావ మరదలు ఏమైతారా?
మరదలు.
ఆడ చెప్పు.
యాస్గా
మరదలు.
ఏది ఒకసారి పిలువు, ఏమైతుంది పిలువురా?
మరదలు.
మరదలంట. అబ్బా ఎంత క్యూట్ గా పిలిచావు బాబాయ్.
ఏదో వినపడుతుందా ఎప్పుడైనా మాట్లాడి వినపడుతుందా?
ఆ మరి ఆ మాట ఈయన దగ్గర ఉంది కదా, దొంగతనం చేసింది కదా వీడు, వినపడుతుంది.
ఓకే అదేలే అవును
ఇది హైలైట్ రా సంతు,
అన్ని బాగున్నాయి.
అన్ని హైలైట్లు అసలు చెప్తున్నా కదా గాయస్.
నువ్వు ఫస్ట్ అమ్మాయి పెళ్ళి చేసుకోరా నాయన.
పెళ్లి అని చెప్పడు మళ్ళీ అక్కడ ఆమె ఇద్దరే అంట.
సరే.
ఇది హైలైట్ గాయస్. యాక్చువల్లీ నాకు హార్ట్ లో పెయిన్ గా ఉంది.
ఎందుకంట?
ఎందుకంటే ఎందుకు రాయలేమా, మనం చదువుదాం తెలుసుకుందాం. యాక్చువల్లీ నాకు హార్ట్ లో పెయిన్ గా ఉంది, నీ స్మైల్ తో ట్రీట్మెంట్ చేస్తావా? అబ్బా ఒక స్మైల్ రా బాబా అమ్మాయికి.
కృష్ణుడే కృష్ణుడే గోపిక ఏమనుకుంటున్నావు
కృష్ణ కృష్ణుడు, గోపిక, ఆటు
ఇంకా
బాయ్?
గీటు, అసలు అది ఏంటి ఫోటోగ్రాఫ్, అబ్బా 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 అబ్బా, పిచ్చోని అయిపోతున్నా అయితే.
నీ భాష అయిపోయా.
నువ్వు బయట తిరుగుతావా?
తిరుగుతా.
తిరుగుతావా? మస్తు తిరుగుతాడు గాయస్ ఇదైతే బయట. అమ్మాయి నీకు చెప్తున్నా, నీ పేరు చెప్పొద్దు కానీ చెల్లమ్మనదు మరదలవుతారా నాకు తమ్ముడు, ఆమె నాకు మరదలవుతుంది.
అమ్మాయి ఏంది చెల్లమ్మ? తమ్ముడు తమ్ముడు ఓకే.
తిరుగుతావా? తిరుగుతావు. ఇప్పటి నుంచి నువ్వు బయటకు పోయేటప్పుడు నాకు కూడా చెప్పు, ఇద్దరం కలిసి వెళ్దాం. బా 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 బా.
ఆడదాకా వచ్చింది ఎవరు ఇక అంటే మా మమ్మల్ని హే మనల్ని పక్కన పెడతాడు బాయ్.
నాకని చెప్పు, నీ బండి తాళం ఇస్తా. బండి మన ఇప్పుడు ఇట్లా అంటుందంటే ఇక ఈడు ఒకవేళ పెళ్లి చేసుకోనుకో అవసరం లేదు మనం,
సరే,
అవసరమైంది కాదు.
అవసరం నీకు ఆయన కావాలా మేము కావాలని మొత్తం ఎక్కిస్తుంది.
మీకన్నా ఎక్కువనా?
హే ఒక
అబ్బా సరే చూద్దాం. కొంత ఈ వీడియో అయిపోయినాక నాకు ఫోన్ చేస్తాడు, ఏం చేస్తాడు చూద్దాం. చేస్తారు మెసేజ్ ఇది అయిపోయినాక
ఫస్ట్ ఇన్స్టైడ్ ఉంది అలా అలా.
చెప్తాం, అవి కూడా చూపిస్తా గ్యాస్ లాస్ట్కి.
అలా చూపెట్టు వాళ్ళు ఫాలో.
ఏ అలా చూపి నాలుగు ఫాలో అవుతారు మళ్ళీ. ఇగో ఇది హైలైట్ రా సంతు.
వాడు ఐడి చూస్తూనే ఉండాడు.
దొంగ దొంగ గాయస్ ఐడి చూసుడు. నీకు నేను ఆనంద పాష్పాలు తప్ప ఒక్క కన్నీటి చుక్కను కూడా రాకుండా చూసుకుంటా వినోద్. అబ్బా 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 ఎంతైనా గోపిక మరి ఆమె కృష్ణ అయినా.
నాకు ఏడుపు వస్తుంది.
మనకు తుడుస్తానికి అవ్వలేరు రే సంతు, మనకు తుడుస్తానికి అవ్వలేరు, అది మర్చిపోతున్నావు నువ్వు.
అదేగా.
ఇది హైలైట్ సంతు. ఇగో ఇన్స్టాగ్రామ్ ఐడి రాసింది కింద, మనం అలా చెప్పొద్దు మళ్ళీ ఇటు ఫీల్ అవుతాడు.
ఓ అరే
ఒక్కసారి సరే అని చూడు వినోద్, లైఫ్ లో కష్టం అంటే ఏంటో తెలియకుండా చూసుకుంటా. అబ్బా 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 అబ్బా
బాబు వినోదు,
మాకు లేరు కదా వాళ్ళు కష్టపడితే చూసుకునేటోళ్ళు. చ
ఏముంది, అలా ఉంటా, అలక్కని సెట్ చేసుకుంది.
పక్క అక్క లేదు రావకి, అయ్యా అక్క లేదు, అక్క బిడ్డ
అక్కర్లేదా?
అరే నాకు తెలిసిన మ్యాటర్ అయ్యా.
నాకు తెలిసిన ఆమెనే, నీకని తెలుసా ఆమె?
నాకు తెలుసా?
నేను చెప్తా లాస్ట్కోవాలని. బై the way నా పేరు నీకు తెలుసా వినోద్?
చలో.
తెలియదా? ఏమో రాసింది చూద్దాం. నా నేమ్ బేబీ. బేబీ అంట, బేబీ ఏ బేబీ సినిమా ఉండదు, ఆ హీరోయిన్ కాదు, ఈ హీరోయిన్, ఈ హీరోయిన్ ఓన్లీ నీకే హీరోయిన్.
బేబీ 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 సినిమా ఉంటుందిగా.
ఏది ఒకసారి పిలు, పిలు రావని గట్టి పిలు రా పాపం.
బేబీ బేబీ.
ఫీల్ ఫీల్ హార్ట్ హార్ట్లంగా రా, హార్ట్లంగా రావాలి ఫీల్. చెప్పు పిలు రా ఒకసారి పిలు.
ఇదే ఫస్ట్ నువ్వు అయిపోకూడదు.
నిజానికి నా నేమ్ అది కాదు, నా నేమ్ బంగారం.
ఏంటి?
బంగారం బంగారం పిలిపించుకుంటుంది మంచిగా, కానీ ఆ బంగారం అనే నువ్వు మాత్రమే పిలవాలి, నువ్వు ఒక్కనే పిలవాలి బంగారం అని అంట, ఎవ్వరు పిలవద్దు.
పిలిపించుకుంటుందిగా. ఎవరు వినొద్దు
మేము పిలవలేరా అయ్యా, మేము పిలవ నిన్ను, సరేనా? సారీ పిలవాలి వినోద్ బావా, బంగారం అని పిలవాలి వినోద్ బావా.
నాయనా. ఏ బాయ్ మొత్తం సిగ్గుపడుతుందిగా.
మొత్తం సిగ్గుపడుతుండు, ఖుషి ఖుషి. ఇగో లాస్ట్ కి ఇన్స్టాగ్రామ్ ఐడి దాపడదాం, ఇగో దాపెడదాం.
ఏ చూపెట్టు.
ఇగో లాస్ట్ కి love you Vinod, your little princess Ammulu. 3 R symbol, 3 R symbol last కి.
Ammulu అమ్ములు కోన్రే.
ఇగో ఇన్స్టాగ్రామ్ ఐడి నీకు తర్వాత సెర్చ్ చేసుకో.
ఏమో నాకే అమ్ములు.
I am waiting for your message. Message చేస్తాం మరి, ఇంత చేయాలి అరే, ఇంత కష్టపడి అమ్మాయి లెటర్ రాసింది కాబట్టి మెసేజ్ చేయాలి.
చేద్దాం.
ఏదో ఒకటి చేసి ఆయన చేయి, ఏదో బాయో గియో ఏదో ఒకటి చేసి ఫస్ట్
డిస్కనెక్ట్ అన్నావుగా, డిస్కనెక్ట్ చెప్పు.
కనెక్ట్ డిస్కనెక్ట్ తర్వాత అవుతాడు ఆయన బాయ్. ఇది లెటర్ మొత్తం మీద ఈ 2 లైన్లు ఐదు లెటర్ సంతు వినోద్ ఐ లెటరా లెటర్ మొత్తం మీద 5 ఆరు సింబల్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయి. ఇంకో గైస్ ముందల రెండు, ముందల రెండు,
రెండు, పైగా మూడు లైట్ వస్తుంది.
వెనక మూడు, వెనక మూడు, మొత్తం 5 ఆరు సింబల్ ఉన్నాయిరా.
ఉన్నాయి.
ఫ్రంట్ పేపర్ ఫ్రంట్ సైడ్ లో ఉన్న 2 ఆరు సింబల్లు మనం. బా
మనం
ఓహో, అంటే ఇప్పుడు ఆ మిగతా మూడు
బా మిగతా మూడు మనకు తెలియదు. ఏం రాసి చూద్దాం. మీ లెటర్ కి బ్యాక్ సైడ్ ఉన్న 3 ఆర్ సింబల్స్ మన పిల్లలు, ముగ్గురు పిల్లలారా?
అమ్మ కూడా ముగ్గురు పిల్లలా?
అరే ముగ్గురు పిల్లలు. ఓహో గాయస్, వీడు మాత్రం మస్తు మస్తు ఖుషి అవుతుండు. ఇందాక నుంచి మస్తు బ్లెస్ అవుతుండు. ఎట్లయితుండో బ్లెస్ అసలు. ఈడ జస్ట్ ఈయన బాడీ మాత్రం ఈడుంది, మకం వాడు చూపెట్టలేక మీకు వాళ్ళు, ఎందుకంటే మస్తు సిగ్గుపడుతుండే.
ఓ ఏంది మగవాడు పెడతలేడు.
ఏమన్నా సింత ఇందాక నుంచి ఎట్లా సిగ్గుపడుతుండు నాకు సిగ్గు.
నాకే సిగ్గైతుంది ఇంతే
అమ్మాయి నాకన్నా నీకన్నా రాసిన అయిపో మంచిగా, అసలు మస్తు సెట్ అయిపోరా.
ఇప్పటిదాకా.
అమ్మాయి ఎంత మంచిగా ఇంత మంచిగా రాయాలరా కొటేషన్. ఇగోరా వినోద్,
ఇన్సైడ్ జరా
అమ్మాయి లేడా ఫస్ట్?
ఇగో వినోద్, ఇగో అమ్మాయిదే,
అమ్మాయి లేడా ఫస్ట్?
ఐడి కొట్టు, ఫస్ట్ ఐడి కొట్టు.
ఇగో చెప్తున్నా అమ్మాయి గాయస్, మీకు చెప్పండి చూడలేదు దాపెట్టుకో. ఏ చెప్పు అమ్మాయికి ఏమైనా మంచి మాటలు చెప్పాలంటే చెప్పు. లెటర్ నా కోసం రాసిన నీకు ఏదో ఒకటి చెప్పు.
నేను నీకున్నా బేబీ, నేను ఏడగా నేను ఉన్నాను.
బేబీ అంట, శ్రీకృష్ణుడు అంట, కనెక్ట్ అంట, డిస్కనెక్ట్ అంట.
వాడు ఎలాగే దొండకాయ బెండకాయ నా గుండకాయ అనరా అను అనరా
నువ్వేదో ఒకటి చెప్పు అమ్మాయి కోసం. అరే నువ్వేదో ఒకటి చెప్పు.
ఏం చేద్దాం?
దొండకాయ బెండకాయ నువ్వే నా గుండకాయ అంటే ఎలా చెప్పు.
అనరా అను అనరా అనరా.
చెప్పురా బాబు అమ్మాయి, అమ్మాయి చెప్పు.
దొండకాయ బెండకాయ నువ్వే నా గుండకాయ.
పిల్లగానికి పిల్ల సెట్టు.
బాగా చెప్తే ఇంకా చెప్పురా డైలాగ్ ఖుషి.
ఇంకేంది మరి ఖుషిగా నువ్వైతే ఖుషి. నిజాన్ని చెప్తున్నాగా గాయస్, ఇప్పుడు నిజం చెప్తున్నా. అమ్మాయి పేరు చెప్పనా, రివీల్ చేస్తున్నా.
చెప్పు.
అమ్మాయి ఏ అమ్మాయి నీకు లెటర్ రాయాలి ఫస్ట్?
ఈ అమ్మా
సంత ఈడికో ఈడికో.
నాకు మనసు చాలా తృప్తిగా ఉంది బ్రో, మనసు చాలా తృప్తిగా ఉంది.
ఇంకోసారి ఇంకోసారి చూసిరా గాయస్, దోస్తు గానికి ఏ అమ్మాయి లెటర్ రాసినా మస్తు కోపం అనిపిస్తుంది.
మరే వాడు న్యాయమాడు దొరికినాడు.
ఆ లెటర్ నీకు ఏ అమ్మాయి
మంచిగా అమ్మాయి రాసిన అనుకుంటే, అమ్మాయి సెట్ అయితే అనుకుంటే
మరి నాతోనే ఆట ఆడతావా మొన్న? నువ్వు అర్జున్ గారు కలిసి వీడియో చేస్తావా నా మీద? మనం వీడియో చేస్తే ఎట్లుంటుందా వినోద్, పిచ్చోని అయిపోతాం మనం వీడియో చేస్తే. మనం ఫీలింగ్స్ మీద కొడతాం, బేబీ సినిమాలో కొడుతుందిగా, నువ్వు ఫీలింగ్స్ మీద కొడతానే ఫీలింగ్స్.
అన్నయ్య అన్నయ్య అన్నయ్య
అన్నయ్య అన్నయ్య ఇందాక నుంచి ఎంత బ్లెస్ చేస్తుండ్రా సంతు. గాయస్ ఇగో
హే ముందు నాకు చాలా హ్యాపీగా ఉంది, ఫుల్ హ్యాపీ.
పిచ్చాపిగా నువ్వైతే పిచ్చాపి.
న్యాయమాది రెడ్డి లెటర్ రాసుడేంది
గాయస్ వినోద్ గాని పని అయిపోయింది, అండ్ ఫీలింగ్స్ మీద పెట్టినా. నెక్స్ట్ అర్జున్ గాడు ఉండు, వాడు వీడు కలిసి నా మీద వీడియో చేస్తారా సంతు? నా మీద వీడియో చేసిండు, చూద్దాం.
చూద్దాం.
వీడియో చెప్పురా నీ రియాక్షన్ ఏంది? లెటర్ తీసిన వాడు ఇంకా అమ్మాయిని కొంచెం చేతిలో పట్టుకుంటా.
ఇక పడే పడే ఇక నువ్వే రాసింది ఇక.
గాయస్ ఇంకా చేతిలో పట్టుకొని నిలబడ్డాడు. సరే ఉంచుకోరా భయ్.
అరే ఐడి ఇన్సైడ్ కొట్టుకోరా, పైకి కొట్టలేదు పాల కొట్టు.
నాకేం
గాయస్ మస్తు వీడు మస్తు ఖుషి అయిపోయిండు. కాకపోతే ఏ అమ్మాయి లెటర్ రాసిన నీకు నేనే, లెటర్ రాసిన నేనే రా భయ్ నీకు.
అనుకున్నా, వాళ్ళు అమ్మాయి వచ్చి రాసింది ఇచ్చింది నిజంగానే అనుకున్నా.
అంత సీన్ లేదు.
అయినా వానికి లెటర్ రాసిన అమ్మాయి నాకు దొరికితే ఫస్ట్ ఆడు మంచోడు కాదు, వానికి ఎంత మంది అమ్మాయిలు అంటావు పక్కా.
మొత్తం చెడగొట్టుడే డైరెక్ట్. ఆడికైతే ఆడికి చూసుకున్నాం.
అంతే మరి.
చెడగొట్టుడు, ఆడు మంచోడు కాదు, వాడు మస్తు మన చెడగొడుతున్నా భయ్. నిజంగా అమ్మాయి నీకు లెటర్ రాసి ఉంటే ఆ లెటర్ ఫస్ట్ నీకు ఇవ్వబోతుంది. అయితే నేను నిమ్మలంగా నేను సెట్ చేస్తున్నాను, కానీ నాతోనే ఆడుకుంటావా? నాతోనే గాయస్. పోయిన వీడియోలో పోయిన వీడియోలో చూడండి మీరు, 5,000 5,000 స్కామ్ చేసిండు వీడు.
బేటే.
అర్జున్ గారు కలిసి వీని పని అయిపోయింది. నెక్స్ట్ అర్జున్ గారి పనే. వీడియో నచ్చుంటే అందరూ లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఓడైనా ఇంకా సబ్స్క్రైబ్ అయితే Do subscribe.
గంట కొట్టండి బాబ్స్.
ఇలాంటి మంచి వీడియోస్ మీ ముందరకు వస్తాం. పాపం వీడు ఏం మాట్లాడలేడు ఇప్పుడు, మస్తు ఫీల్ అయిపోయిండు. Okay bye.
ఏడుస్తుండు బాయ్.